హరే కృష్ణ. రామరాజ్యం ప్రేక్షకులకు నమస్కారం. నేను రాధాకాంత దాస్ని ఇస్కాన్ అత్తాపూర్ నుండి మాట్లాడుతున్నాను. చాలామంది అడుగుతుంటారు, ఆధునిక జీవితము, ఈ ఆధునిక పరికరాలన్నీ కూడా మనల్ని భగవద్గీత నుండి దూరం తీసుకెళ్తాయి అనేసి. కానీ వాస్తవం ఏంటి? వాస్తవంగా ఈ పరిస్థితులు మనని భగవద్గీత నుండి దూరం తీసుకెళ్ళవు. మనం దూరం వెళ్దామని అనుకుంటాం కాబట్టి మనకి సరిపడే పరిస్థితులన్నీ క్రియేట్ అవుతుంటాయి. కానీ ఆధునిక జీవితంలో ఒకసారి మనం పోలిస్తే, పూర్వకాలానికి ప్రస్తుతం ఉన్న కాలానికి పోలిస్తే, చాలా పూర్వకాలం అయితే కొద్దిమందికి మాత్రమే ఈ శాస్త్రం అంటే ఏంటి అని అర్థం చేసుకోవడానికి అవకాశం ఉండేది. సో మిగతా వాళ్ళందరూ కూడా వీటికి దూరంగా ఉండేది. సో మధ్యకాలంలో అయితే అసలు ఇంకా ఈ పుస్తకాలు, గ్రంథాలు అవన్నీ కనుమరుగైపోయాయి. సో ఎవరికి కూడా సరైన అవగాహన కూడా ఉండేది కదా చాలా వరకు. సో ఆధునిక కాలంలో చూసుకుంటే మనం ఒక్కసారి ఆలోచిస్తే భగవద్గీత ఎక్కడికి వెళ్ళినా మనకి దొరుకుతుంది. నేను ఒకసారి అమెరికాలో ఒక హోటల్లో ఉన్నాను. అక్కడ హోటల్ వాళ్ళు భగవద్గీత పుస్తకాన్ని ఆ హోటల్లో పెట్టారనమాట, వచ్చిన వాళ్ళు చదువుకోవడానికి ఉపయోగపడుతుంది అనేసి. సో ఇంతగా విస్తృతంగా ప్రచారం అయ్యిందనమాట ఈ ఆధునిక జీవితంలో. ఎవరన్నా భగవద్గీతని నిజంగా నేర్చుకోవాలి అంటే ఆన్లైన్లో, ఆఫ్లైన్లో ఎంతోమంది దాన్ని మంచిగా మనకి అర్థం చేయించే వాళ్ళు ఉన్నారు. ఎస్పెషల్లీ ప్రత్యేకించి ఈ అంతర్రాష్ట్రీయ కృష్ణ భావనామృత సంఘం ఎంతోమంది ప్రచారకులను పంపించింది. వాళ్ళందరూ కూడా భగవద్గీతని విస్తృతంగా ప్రచారం చేశారు. ఎన్నో ఆన్లైన్ క్లాసులు కానీ లేకపోతే ఈ గ్రంథాలు వాళ్ళందరూ కూడా విరివిగా పంచారనమాట. సో ఇది కాకుండా అందరూ చాలా బాధపడిపోతుంటారు, పిల్లలందరూ మొబైల్కి అడిక్ట్ అయిపోయారు, బానిసలు అయిపోయారని. కానీ ఆ మొబైల్, ఆ కత్తిని మనం గొంతు కోయడానికి వాడుకోవచ్చు, లేకపోతే కూరగాయలు కోసుకోవడానికి వాడుకోవచ్చు, పళ్ళని కోసుకొని తినొచ్చు. సో ఆ మొబైల్లో ఇప్పుడు చూస్తే మనం vedabase.com అని కొట్టేస్తే భగవద్గీత, భాగవతము, చైతన్య చరితామృతము, ఎన్నో గ్రంథాలు అందులో మనకి ఒక క్లిక్లో వచ్చేస్తాయి. సో అది ఓపెన్ చేసి మనం ఆ భగవద్గీతని ఆ శ్లోకము, ఆ అర్థము, ప్రతిపదార్థము, తాత్పర్యము అన్నీ చదవచ్చు.
పూర్వకాలంలో ఎంతో గొప్ప పండితులు మాత్రము శ్లోకాలు భాగవతంలోనూ లేకపోతే ఉపనిషత్తుల్లోనూ శ్లోకాలు కోట్ చేయగలిగేవాళ్ళు. కానీ ఇప్పుడు చూస్తే మనము ఇంటర్నెట్ సదుపాయం వల్ల ఇంటర్నెట్లో ఈ గ్రంథాలన్నీ కూడా మనకి లభ్యమవుతున్నాయి. సో మనం ramayan.net అని కొట్టేస్తే రామాయణం అంతా వచ్చేస్తుంది. అలాగే వేదాభ్యాసంలోకి వెళ్తే భగవద్గీత, భాగవతము, మనం మహాభారత్లో చదవచ్చు. అన్నీ కూడా చదవడానికి ఉంది మనకిప్పుడు. ఒక శ్లోకం నుండి ఇంకొక శ్లోకం లింక్ కావాలంటే ఒక క్లిక్ కొట్టేస్తే ఆ శ్లోకం ఓపెన్ అవుతుంది. అవన్నీ చదువుకోవడానికి మనకి వసతి ఏర్పడింది అన్నమాట. మరి ఆధునిక జీవితాన్ని కించపరచడం కన్నా కూడా అందులో ఉన్న లాభాన్ని మనం ఉపయోగించుకోవచ్చు కదా. ముందు 1986లో రామాయణ సీరియల్ వచ్చినప్పుడు అందరూ కూడా రామాయణకి ఎంతో ఆకర్షితులై రామాయణం చూశారు. సో అలాగే మన యొక్క ఆసక్తిని ఆ గ్రంథాలను చదవడానికి కానీ ఉపయోగించుకుంటే మనం ఎంత లాభపడతాం. ఒక్క చిన్న కిండిల్ తీసుకుంటే అందులో వందల పుస్తకాలు పెట్టుకోవచ్చు. అది ఎక్కడికి వెళ్ళినా మన వెంట తీసుకెళ్ళి మనం చదువుకోవచ్చు. సో అలా మనం భగవద్గీతతో ఎంతో అవినాభావ సంబంధాన్ని ఏర్పరచుకోవచ్చు. సో ఆధునిక జీవితం వల్ల దాన్ని క్రిటిసైజ్ చేస్తూ మనం భగవద్గీతకి దూరం వెళ్ళడము అది మన మూర్ఖత్వము. కానీ ఇప్పుడున్న సదుపాయాన్ని ఉపయోగించుకుంటే శ్రీల ప్రభుపాదుల వారు గ్రంథాలను ఎంతో బాగా క్షుణ్ణంగా చదివి ఆచార్యులకు తాత్పర్యాల సారాంశాన్ని తన యొక్క భగవద్గీత యథాతథంలో పెట్టి దాన్ని విరివిగా విస్తృతంగా వితరణ చేశారు. సో వాటిని సాఫ్ట్ కాపీలు చేసి మనకి ఈ బుక్లు వచ్చాయి, ఎన్నో రకాలుగా మనకి సౌలభ్యంగా ఉన్నాయి. వాటి వల్ల మనం లాభపడాలి. అంతేగాని ఆధునికంగా అలా అయింది ఇలా అయిందని ఊరికేనే అనడం కన్నా అందులో ఉన్న లాభాలను తీసుకొని మనం లాభపడదాం. హరే కృష్ణ.